హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో ఉన్నది మీ సుమ. Welcome to Ramakrishna tarot అండి. గుడ్ ఈవినింగ్ అందరికీ కూడా. రెండు వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ 5:59కి పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ 5:59కి కూడా పోస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇదే టైమింగు నోట్ చేసుకోండి, వాచ్ చేయండి ఖచ్చితంగా. Thank you అండి, thank you మీ సపోర్ట్కి, మీ ఆదరాభిమానాలకి కూడా ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటాను. Thank you, thank you so much. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మీ కామెంట్స్ ఇవ్వండి ఖచ్చితంగా. చేసేది రీడింగ్ ఎట్లుంది, చెప్పేది ఎట్లుంది, మీకు నచ్చింది లేదు అనే దానికి ఎట్లా అంటే మీరు ఇచ్చే కామెంట్స్, మీరు ఇచ్చే లైక్స్ అవే, వాటి వల్లనే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందని నా ఫీలింగ్ కాదు, ఎవరి ఫీలింగ్ అయినా, ఏ టారో రీడర్ అయినా కానీ మీరు లైక్స్ అయితే లైక్స్, కామెంట్స్ ఎప్పుడైతే ఇస్తారో అప్పుడే ఒక ఫుల్ఫిల్మెంట్ వస్తుందని చెప్పేసి భావిస్తారనమాట. ఓకే, thank you. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, thank you. Bell button all అని ప్రెస్ చేయండి అండి. నోటిఫికేషన్స్ నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you, thank you all. గట్లనే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లేదో కార్డ్ మిక్స్ అయినట్టు తీద్దాము. ఓకే అక్క, కంటెంట్ ఏంది? ఓకే, మీ గురించి, మీ పర్సన్ గురించి మీ థర్డ్ పార్టీ ఏమో ఆగమాగం అవుతుందట. ఆగమాగం అయితే పర్వాలేదు, పోయి అడవిలో పడితేనే అంటే బాధ. చూద్దాం మరి మీ గురించి, మీ పర్సన్ గురించి మీ థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది అసలు? మీరు హ్యాపీగా ఉన్నారని చెప్పేసి జెలస్ ఫీల్ అవుతుందా, లేకపోతే మీరు సంతోషంగా ఉన్నారని చెప్పేసి మీరు బాగోలేరని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుందా? అసలు మీ ఏమంటారు థర్డ్ పార్టీ ఎలా ఫీల్ అవుతుంది మీ గురించి, మీ పర్సన్ గురించి మీ థర్డ్ పార్టీ ఫీలింగ్ ఏంటి చూద్దాం మరి, లేట్ ఎందుకు. ఓం నమ శివాయ. Thank you universe, thank you God, thank you angels. Okay, thank you, thank you.
ఓకే, మీ గురించి, మీ పర్సన్ గురించి థర్డ్ పార్టీ ఏమనుకుంటుందంటే, థర్డ్ పార్టీ ఫస్ట్ అయితే ఇక్కడ ఫుల్ సపరేషన్లో ఉంది. ఎందుకంటే the moon, moon అంటేనే సపరేషన్, అంటే వెలుతురుడు ఉన్నా ఆ వెలుతురుని చూడలేకపోయేదే సపరేషన్ అన్నమాట. అంత సపరేషన్లో ఉండి మీ గురించి షించి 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 బ్రెయిన్ బుర్ర ఖరాబ్ అయ్యి బేజ ఖరాబ్ చేసుకుంటున్నారు అన్నమాట. మీ గురించి, మీ పర్సన్ గురించి ఆలోచించుకొని అసలు వాళ్ళలాగా నేను ఎందుకు ఉండలేకపోతున్నా, వాళ్ళలాగా నేను ఎట్లా లీడ్ చేయలేకపోతున్నా, వాళ్ళకు నాకు వ్యత్యాసం ఏంది, అసలు వాళ్ళకు నాకు ఏంటిది అని చెప్పేసి మీతో పోల్చుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాకపోతే అది కాను ముచ్చట అని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఓకే, మీది వేరే లెవెల్ అని చెప్పేసి అయితే ఇక్కడ అర్థమవుతుంది. ఓకే, మీ పర్సన్తో ఉన్న మీకు బాండింగ్, మీది ఏదైతే పెళ్ళి లైఫ్, ప్రేమ లైఫ్, మీ లవ్ లైఫ్ చూసి ఓర్వలేక కుళ్ళుకొని, కుళ్ళుతోటి కుతంత్రాలతోటి ఏమంటారు, ఎట్లా చేయాలి, ఏం చేయాలని అర్థం కాక సతమతమయ్యి ఇక ముందడిపోతే నొయ్యి వెనకపోతే గొయ్యి అన్నట్టయితే నానా అవస్థలు పడుతుంది. మీ అన్యోన్యత చూడలేక నానా గోసలు అయితే పడుతుంది. థర్డ్ పార్టీ సపరేషన్లో ఉంది, చెప్పాను కదా సపరేషన్లో ఉందని. అండ్ మీ పర్సన్కి మీ పట్ల ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మీ మీద విపరీతమైన ప్రేమనైతే పొంగి పొర్లుతుందని అయితే చెప్పుకోవచ్చు. మీ మీద చూపించే కేరింగ్, మీ మీద చూపించే ఆప్యాయత, మీ మీద చూపించే అన్యోన్యత వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఓకే, అది థర్డ్ పార్టీ చూసి జెలసీ ఫీల్ అవుతుంది. జెలస్ ఎట్లా అంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అన్నట్లుగా ఫీల్ అవుతుంది. ఓకే, థర్డ్ పార్టీ మీ గురించి, మీ పర్సన్ గురించి ఏమనుకుంటుందంటే చాలా కుళ్ళు కుతంత్రాలతోటి, అంటే చాలా నెగిటివ్గా థింక్ చేసుకుంటూ మిమ్మల్ని ఏం చేయాలనే దాంట్లో ఉంది. కాకపోతే ఎవరు దొడుకున్న పొక్కల వాళ్ళే పడతారు. ఎట్లుంటుంది, ఎవరు దొరుకున్న దాంట్లో వాళ్ళే పడతారు. అంటే శాస్త్రం వట్టిగా రాలేదండి, పెద్దలు వట్టిగా ఏది అనరు. వాళ్ళు ముందుగాలే అంటే ఇట్లాంటివన్నీ ఉంటాయని చెప్పేసి ముందుగానే ఈ శాస్త్రాలు అనేవి డిసైడ్ చేసేసారు అన్నట్టు. అదన్నమాట శాస్త్రం అంటే. ఓకే, ఇక ఇక్కడ అస్తమానం థర్డ్ పార్టీ మీతో, మీ పర్సన్తో, మీతో కానీ మీ పర్సన్తో కానీ గొడవలు పడడము, ఇబ్బందులు పెట్టడము, స్ట్రెస్ చేయడము, బాధ పెట్టడము, ఇంకా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక శాడిస్ట్ లాగా బిహేవ్ చేయడము, బిహేవ్ చేసి ఏమంటారు, ఒక మనిషిని కండిషన్లో లేకుండా చేయడం, అంటే మైండ్ని పని చేయకుండా చేయడంలో సూపర్ అని చెప్పేసి చెప్పొచ్చు. మార్కులు 100కి ఎన్ని ఇస్తారు అక్క అని అంటే 200 ఇస్తామని చెప్పేసి చెప్పొచ్చు. ఓకేనా? ఇది అందరికీ కాదండి, కొందరికి. మీలో నేను చెప్పేది general reading, not a personal reading. కొందరికి రెజనేట్ అవ్వచ్చు, అందరికీ రెజనేట్ అవ్వాలని లేదు. Okay, thank you. ఇక ఇది చూసి ఓర్వలేక స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకుంటుంది. ఎందుకంటే మీ పర్సన్ అటువైపు లేరు అండ్ వచ్చేసి ఏం చేయనో అర్థం కాక స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతుందని అయితే బతుకుతుండు, బతుకుతుంది అని చెప్పేసి చెప్పగలుగుతాను. అండ్ థర్డ్ పార్టీకి పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఎట్లా అంటే డబ్బుల పిచ్చి, డబ్బుల పిచ్చి. ఎట్లా అంటే డబ్బులతోటే ఇక జీవితం, డబ్బులతోటే ప్రాణం, డబ్బులతోటే మనీతోటే ఇంకా అన్నీ అని చెప్పుకునే మనస్తత్వం. ఏమొస్తుందండి? సచ్చి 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 బొందలగడ్డకు పోతే అంటే 1 రూపీ కాయిన్ కూడా మన వెంట రాదు. ఓకే, 1 రూపీ కాయిన్ కూడా రాదు. పుట్టేటప్పుడు అట్లనే వస్తాం, పోయేటప్పుడు అట్లనే పోతాం. పుట్టేటప్పుడు ఎట్లా వస్తామో తెలియదు, పోయేటప్పుడు ఎట్లా, పుట్టినప్పుడు మనకి ఎవడు స్నానం పోస్తాడో ఎట్లా పోతామో తెలియదు. చచ్చినప్పుడు కూడా ఎవడు ఏం స్నానం పోస్తాడో ఎట్లా పోతామో కూడా తెలియదు. పుట్టేటప్పుడు నూలు పోగు లేకుండానే పుడతాము, చచ్చినప్పుడు అంటే అంతే, అదే బట్టలు చుట్టి అట్లా తీసుకుపోతారు అంతే. ఇవి అక్క ఎందుకు చెప్తున్నా అంటే ఇది జీవిత సత్యం. ఇది గ్రహించలేక ఎట్లా చేస్తున్నారంటే కొంతమంది కుళ్ళు కుతంత్రాలు, పగలు ప్రతీకారాలు పెట్టుకొని మంచిగా బతికే వాళ్ళని మంచిగా బతకనీయకుండా, వాళ్ళ సావు వాళ్ళు చావకుండా మిగతా వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు చూడండి. మీ పర్సన్స్ హ్యాపీగా ఉంటే చూడలేరు, మీరు హ్యాపీగా ఉంటే చూడలేరు. అదో బతుక? నా దృష్టిలో అదైతే బతుకు కాదండి. అందుకోసం అని చెప్పేసి చెప్పిన, ఎవరు ఏమనుకోవద్దు. నిజమా కాదా చెప్పుర్రి. ఈ రోజులలో ఓరుస్తున్నారా? మంచిగా ఉన్నా బాధనే, చెడ్డగా ఉన్నా బాధనే, ఎట్లున్నా బాధనే. ఎందుకు? 3 నెలల ముచ్చటకు పోయేటప్పుడు తీసుకుపోయి ఇదేం లేదు, 6 అడుగుల జాగా, అది కూడా ఉంచుతారా? ఉంచరు. అది కూడా అంటే దున్ని పారదొబ్బుతారు, లేదంటే ఏదో ఫ్లాటో ఏదో వెంచరో వేసి పారదొబ్బుతారు. దానికి కూడా ఎందుకండి ఇవన్నీ? ఛీ, చెప్తేనే ఇరిటేషన్. ఓకే, కుళ్ళు కుతంత్రాలు పగలతోటి నడుస్తున్న జీవితాలు ఇవి. ఓకే, థర్డ్ పార్టీ మీ గురించి అంత వరస్ట్గా ఆలోచిస్తుందని, ఆలోచనలు చేస్తుందని అయితే చెప్పగలుగుతాం మీ గురించి, మీ పర్సన్ గురించి. అండ్ ఇక్కడ ఎస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ పర్సన్కి మీ పర్సన్ గురించి మీకు తెలిసే ఉంటుంది. మీ పర్సన్ మీకు ఏదో ఇవ్వాలి, మీకు ఏదో చెయ్యాలి, మీకు ఏదో ఆఫర్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అది కూడా మీ థర్డ్ పార్టీకి ఇష్టం లేదనే చెప్పుకోవాలి. ఓకే, క్లారిఫికేషన్ తీసుకుందాం. గిట్లా అనుకుంటున్నాను, ఇట్లా మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి మీ గురించి ఈ తీరుగా అనుకుంటున్నట. ఇది నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏదో మీరు తీసుకోండి హ్యాపీగా. ఓకేనా? Okay, thank you, thank you God, thank you universe. Okay, thank you, thank you angels, thank you God. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి గ్రీనరీ సిచ్యువేషన్ అంటే ఒక కట్టుబడేసిన సిచ్యువేషన్లో గ్రీనరీ, కట్టుబడేసిన సిచ్యువేషన్ కాకుండా ఒక గ్రీనరీ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే బ్లాక్ మ్యాజిక్ సిచ్యువేషన్లో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ కూడా అప్పుడప్పుడు తల తిక్క బిహేవ్ చేస్తూ ఉంటారు, ఇటు అటు ఇటు అటు అన్నట్లుగా. ఎప్పుడు ఏ తీరుగా మారుతారో తెలియదు, ఊసరవెల్లి మారినట్టు రంగులు మారుస్తుంటారు కొంతమంది. ఇందులో ఎవరు అన్నది అంటే పర్టికులర్గా తెలియదు. మీ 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 దాంట్లో ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళదిగా తీసుకోండి. ఓకే, సపరేట్గా మీకోసం అని చెప్పట్లేదు కదా, అంటే మీది అని చెప్పేసి మీ పేర్ల మీద తీసుకున్నప్పుడు మీ గురించి వస్తుంది. ఇది మీ పేర్ల మీద కాబట్టి కాదు కాబట్టి ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇందులో ఎవరి పర్సన్ గురించి వచ్చిందో మనకు తెలియదు. ఓకే, ఒకవేళ కనెక్ట్ అయిందంటే అది మీకు మీ రీడింగ్ అన్నట్టు లెక్క. మీరు రీడింగ్ తీసుకోవాలనుకుంటే పర్సనల్ రీడింగ్ పైన నెంబర్ ఉంటుంది. ఓకే, గ్రీనరీ సిచ్యువేషన్లో నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. And ace of cups, ఇక్కడ లవ్ అయితే ఉందండి, ప్రేమనైతే ఉంది. And queen of swords, me థర్డ్ పార్టీ మీ పర్సన్ని మిమ్మల్ని ఎప్పుడు లాక్ చేయాలి, ఎప్పుడు ఏమంటారు మీకు ఏమంటారు మనశ్శాంతి లేకుండా చేయాలి, మీకు ఎట్లా అంటే మీ మధ్యలో అడ్డుగోడగా అంటే నిలబడాలి అనుకుంటారు. కానీ పోయేటోళ్ళు గోడ దుంకిపోవచ్చు, మెట్లు ఎక్కిపోవచ్చు, లేదు ముందరికెంచి కూడా పోవచ్చు, లేదు వెనక్కించి కూడా పోవచ్చు. ఓకేనా? ఇట్లా ఏమంటారు సిస్టమ్ వేసుకున్నంత మాత్రాన పోయేటోళ్ళు పోకాగరు. ఏమంటారు కదా, ఆ రిలేషన్ స్ట్రాంగ్ అయ్యేది స్ట్రాంగ్ గాక మానదు. అక్కడ కనెక్షన్ రాసి పెట్టింది, పైన వాడు గీసి లేదు, ఈవిడ చేసేది ఏమీ లేదు. ఓకే, అదన్నమాట సంగతి. అట్లా ఇక్కడ అన్కండిషన్ లవ్. ఈవిడ మీ పర్సన్ని బంధించాలి అంటే మీ పర్సన్ని ఒక కండి ఇట్లా గ్రిప్లో పెట్టుకోవాలని చెప్పేసి చూస్తుంది. కానీ పప్పులు ఏ పప్పులు ఉడకవు. ఇక్కడ అన్కండిషన్ లవ్ కనిపిస్తుంది. అన్కండిషన్ లవ్ అంటే మీ మీద విపరీతమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమను చూసి ఓర్వలేక మీ పర్సన్ని థర్డ్ పార్టీ బంధించాలని చూస్తుంది. అంటే బంధించాలంటే తన మాటలతోటి, చేతులతోటి ఇంకో 10 మందిలో ఇజ్జత్ తీసి, పరువు తీసి, రోడ్డుకి ఎక్కించి, బాజాట్లకి ఎక్కించి ఇంకేమో చేద్దామని చెప్పేసి అయితే చూడడం అయితే జరిగింది. అవన్నీ జరిగిపోయినాయి. అవన్నీ జరిగిపోయినప్పటికీ కూడా మీ పర్సన్కి మీ పైన 100% లవ్ ఉందని చెప్పుకోవాలి, అన్కండిషన్ లవ్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ మీ పర్సన్ మీకు ఆఫర్ చేస్తున్నారు. The fool, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఎవరో మాట్లాడట్లేదు అనుకుంటే మీ పర్సన్స్ తోటి ఎవరో బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మిమ్మల్ని ఆన్లైన్ స్పై చేస్తున్నారు. మీ ఫోటోలు కావచ్చు, మీ ఇన్స్టా కావచ్చు, మీ ఫేస్బుక్ కావచ్చు, మీ వాట్సాప్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాంట్లో మిమ్మల్ని స్పై చేస్తున్నారు, దాంట్లో మిమ్మల్ని చూస్తున్నారు. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ అంటే పెట్టే ఉన్నారు. ఎంత డిస్టెన్స్లో ఉన్న మిమ్మల్ని అయితే గమనించుకుంటూనే ఉన్నారు. ఇది డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి ఓకే. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరంటే మీ పర్సన్ దృష్టిలో ఒక రేంజ్లో ఉన్నారు. కానీ అది థర్డ్ పార్టీ తీసుకోలేక నెగిటివిటీ ప్లాన్ చేస్తుంది. మీ పర్సన్ని మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ దూరం చేసే సిచ్యువేషన్లు ఎంతమంది లైఫ్లో ఉన్నాయో తెలియదు, కానీ ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, మీ పర్సన్కి ఏమో రోజు మీ లైఫ్ గుర్తు తెచ్చుకుంటూ డిస్టెన్స్లో ఉన్న పర్సన్స్ అనుకుంటా, డిస్టెన్స్లో ఉన్న పర్సన్స్ కత్తులతోటి సాహసం చేస్తే ఎట్లా ఉంటుంది? పైన కొంచెం 3 కత్తులు దింపి కిందకించెం 2 కత్తులు పెడితే ఎట్లుంటుంది? నిద్రపో నిద్రపో అంటే బజ్జో బజ్జో అంటే బజ్జో ఉంటారా, బజ్జోరు అట్లనమాట. అట్లాంటి సిచ్యువేషన్లో రోజులు అయితే గడుపుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. Thank you universe, thank you God. వీళ్ళ థర్డ్ పార్టీ వీళ్ళ గురించి, వీళ్ళ పర్సన్ గురించి ఏమనుకుంటుండ్రు జర సెలవు ఇవ్వండి. Thank you universe, thank you God. Be assistive. దేవుడు నేనున్నానని చెప్తున్నారు మీకు, మీ పర్సన్కి నేనున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. మంచి విషయమే. రొమాన్స్, మీ పర్సన్ మీకు మధ్యలో ఉన్న రిలేషన్ని గుర్తు తెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీతో ఆ హ్యాపీనెస్ని చూడాలనుకుంటున్నారు, ఆ హ్యాపీనెస్లో ఉండాలనుకుంటున్నారు. Ask your angels. మీరు దేవుణ్ణి ప్రార్థించండి, అడగండి, అడగండి. మీ ఇంటి దేవుడు, ఇష్టమైన దేవుణ్ణి మీరు అడగండి. అడిగితే మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్తున్నాను. Listen to your my intuition. Me mind, me intuition మీకు ఏదో చెప్తుందంట, అది వినండి. ఓకేనా? Thank you.
గట్లనే no need to worry, okay? Tension పడకండి, మీ లైఫ్లోకి మంచి రోజులు వస్తాయి, బాధపడద్దు, ట్రస్ట్, నమ్మండి. ఓకే, thank you angels మంచి మెసేజ్ ఇచ్చినందుకు. గట్లనే ఇక నేను చెప్పింది జనరల్ రీడింగ్ అండి. మీ థర్డ్ పార్టీ మీ గురించి, మీ పర్సన్ గురించి ఏమనుకుంటుంది అంటే, ఇందులో ఎవరెవరు పర్సన్స్ ఏమనుకుంటారో నాకు తెలియదు. ఇది మీ రీడింగ్ అని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే, ఓకేనా? మీకు 30 are 50%, 90% connect అయినా అది అందులోనూ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని ఆ శివయ్య మీ ముందుకు తీసుకొచ్చినట్టు అర్థం. కాబట్టి దాంట్లో మీ రీడింగ్ మీకు కనెక్ట్ అయినట్టయితే, థర్డ్ పార్టీ వల్ల ఇష్యూస్ ఉన్నట్టయితే, థర్డ్ పార్టీ వల్ల ఇష్యూస్ ఉన్నాయని ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆ వాటన్నింటికి కూడా సొల్యూషన్ దొరకాలనుకుంటే కనుక పైన నెంబర్ ఉంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అప్రోచ్ అవ్వండి. నేను చెప్పింది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ రీడింగ్ ఏదో మీరు తీసుకోండి. ఓకే, thank you అండి, thank you so much. అందరికీ బాయ్. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.